హలో అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ శనగల ప్రసాదం. దీనికోసం శనగల్ని మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా చూపించిన విధంగా మెత్తగా ఉడికించుకొని వాటర్ని తీసేసి ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు చేసుకోవడం కోసం గిన్నెలో కొంచెం అంటే కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత జీ జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు మూడు ఎండుమిర్చీలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. దీని తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే చిటికెడంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకొని మన రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకొని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న శనగల్ని వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు వెయిట్ చేయండి. ఇది వెయిట్ చేసుకొని తిన్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో చేయండి.